దాని ద్వారా ఒక ఉనికి వస్తుందని వ్యాస మందిరం నుంచి మొదలుకొని వ్యాస మందిరం దాకా ప్రతి ఏకాదశి రోజున విన్నారా? ఉదయము ప్రతి ఏకాదశి రోజున ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు వ్యాస మందిరం నుంచి ప్రదక్షిణగా మొదలుకొని మళ్ళీ వ్యాస మందిరం వరకు ఒక గిరి ప్రదక్షిణగా మనము భగవన్నామ చేస్తూ వెళ్తున్నాము. దయచేసి గ్రామ భక్తులందరూ కూడా ఈ గొప్ప కళ్యాణ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా అందరికి ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే పెద్దవాళ్ళు పిల్లల్ని తీసుకురావాలి, పిల్లలు పిల్లలుగా రారు. ఎలాంటి నియమ నిబంధనలు లేవు. స్నానం చేసి రావాల్సి వస్తుందేమో, అంత పొద్దున స్నానం చేయడం కష్టం కదా అయ్యగారని సందేహం. ఆత్మశుద్ధి ఉండాలి తప్ప దేహశుద్ధి కాదు. వాటి లోక కళ్యాణం కొరకు వింటున్నారా? మన ఇంట్లో కర్మలకి మనం దేహంతో శుద్ధిగా ఉండాలి, కానీ లోక శ్రేయస్సు కోరేవాడు దేహశుద్ధి అవసరం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి అలా పడి ఉన్నాడంటే అయ్యో నేను ఇప్పుడు అన్నం తింటున్నా అంటే నడుస్తుందా? అక్కడ ఆకలి అనేది మార్చుకొని మనం లేచి అక్కడ వారికి సహాయం చేయాలి. అట్లా ధర్మం కొరకి మనము ఏమి చేసినా పర్లేదు, ఎలా చేసినా పర్లేదు, కానీ సంకల్పం అయితే మనకి ఉండాలి. కనుక చిన్న పిల్లలు మొదలుకొని నడక వచ్చినట్టు పిల్లలు మొదలుకొని వయోవృద్ధుల దాకా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. కుల వర్ణ భేదములు లేవు, ఒకటే కేవలం ఏమిటంటే భక్తి ఒకటే ప్రాధాన్యము. కనుక ప్రతి ఒక్క భక్తులు, గ్రామంలో ఉన్న వారు ప్రతి ఒక్క భక్తులు ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మీ అందరి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను. అంటున్నారా? దయచేసి, ఎందుకంటే ఈ యొక్క వ్యక్తిది కాదు, ఒక వ్యక్తి స్వార్థము కాదు, దానివల్ల ఒక వ్యక్తి స్వార్థం పొందేది ఏమీ లేదు. ధర్మం కొరకి, ఎందుకంటే ధర్మాన్ని మనం పూర్తిగా క్షీణించిపోయిన ధర్మం చూస్తున్నాం మనం. తల్లిదండ్రుల్ని ఇంట్లో ఉంచుకోవడానికి ఇబ్బంది అవుతున్నది, అవునా కదా? చాలా మంది మేము చాలా చోట్ల కార్యక్రమం వెళ్తే కోట్ల బిల్డింగ్ కడుతున్నారు, పది కోట్ల పెట్టి బిల్డింగ్ కడుతున్నారు, తల్లిదండ్రులు అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. మేము ప్రత్యక్షంగా చాలా చూసి ఉన్నాం, తెలిసిన వాళ్ళలోనే. మేము అందరూ ఉండాలి, గృహప్రవేశానికి కుటుంబ సభ్యులందరూ ఉండాలి అంటే అనాథాశ్రమం నుంచి తల్లిని తీసుకొచ్చిండు వ్యక్తి. వింటున్నారా? కార్యక్రమం కాగానే ఆమె అంటున్నారు, మేము ఆర్య అని పిలుస్తాం. ఆమె.